ఇతనెవరు పాస్టర్ గారు? నేను ఎప్పుడు చర్చిలో చూడలేదే.
పాస్టర్ అవుతామని కొత్తగా వచ్చాడమ్మా. పర్లేదు, కూర్చో ముందు.
అయ్యో పర్లేదు పాస్టర్ గారు.
అయ్యే కూర్చోమ్మా, మనమే కదా.
ఓకే. కొత్తగా పాస్టర్ అవుదామని వచ్చారా?
అవునండి.
మీ పేరేంటి బ్రదర్?
మార్టిన్.
మనవాడికి హాస్పిటల్కి వెళ్ళి ఎందుకు సువార్త చేయాలో చెప్పు.
నేను చెప్తాను పాస్టర్ గారు. హాస్పిటల్కి వెళ్ళాక రోగులతో మెల్లమెల్లగా పరిచయం ఏర్పరచుకోవాలి. ప్రేయర్ ఆయిల్ వేసి ప్రార్థన చేయాలి. ఒకవేళ వాళ్ళకి రోగం తగ్గి హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక నేను చేసిన ప్రార్థన వల్లనే రోగం తగ్గిందని చెప్పి చర్చికి తీసుకెళ్ళాలి.
ఒకవేళ రాకపోతే?
దేవుని ఉగ్రత మీ మీదకొస్తుందని చెప్పి భయపెట్టిస్తాం. దేవుడు మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని వదిలిపెట్టడని, నరకానికి తీసుకెళ్తాడని ఫ్యామిలీ సెంటిమెంట్తో ట్రాప్ చేస్తాం. అంత ఈజీగా ఎవరిని వదిలిపెట్టకూడదు. తర్వాత సచ్చినట్టు వాళ్ళే వస్తారు చర్చికి. ఇప్పుడు మన చర్చికి వచ్చే వాళ్ళలో సగం మంది గవర్నమెంట్ హాస్పిటల్లో సంపాదించిన ఆత్మలే.
కావాలంటే ఈ దేశంలో ఏ ఊరికెళ్ళినా పల్లెటూరులో, ముఖ్యంగా గవర్నమెంట్ హాస్పిటల్లో మన ప్రేయర్ ఆయిల్ బ్యాచ్ తప్పకుండా ఉంటుంది.
సార్, చెప్పడం మర్చిపోయా, ముఖ్యంగా గర్భిణీ స్త్రీలే మన టార్గెట్. వాళ్ళకి మగపిల్లలు కావాలంటే ప్రేరాయలతో ప్రార్థన చేస్తా అని చెప్పి ప్రార్థన చేయాలి.
ఒకవేళ ఆడపిల్ల పుడితే?
ఇంకేముంది, నువ్వు ప్రార్థన సరిగ్గా చేయలేదని, దేవుడు నిన్ను ఆశీర్వదించలేదని చెప్పి భయపెట్టడమే. బై ఛాన్స్ మగపిల్లడు పుడితే మనల్ని ఈజీగా నమ్మేస్తారు.
కాబట్టి సువార్తకొచ్చిన ఆడవారిని గవర్నమెంట్ హాస్పిటల్కి పంపి.
తప్పకుండా పాస్టర్ గారు.
సరేనమ్మా, మాకు ముఖ్యమైన పనుంది, మేము వెళ్ళొస్తాం.